Hi friends, welcome to Nandu Life Style Vlogs. Friends, ఈరోజు అయితే mahindra 475 di ఈ బండి అయితే అమ్ముతారట ఫ్రెండ్స్. మనకు ఫోన్ చేశారు, అయితే మనం వచ్చినాం. ఈ బండి డ్యూయల్ క్లచ్ 2022లో అయితే బండి అయితే వచ్చింది ఫ్రెండ్స్. బండి అయితే నీట్గా ఉంది చూడండి, ఒకసారి రండి చూపెడతా. చూడండి సెల్ఫ్ మోటార్ ఎట్లా ఉందో నీట్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి మన ఆయిల్ సీల్ కూడా ఎగ్దమ్ ఉంది, ఇంత డ్యామేజ్ అయితే లేదు. బండి ఆయన పొలం వరకే దున్నుకుంటాడట, 5 ఎకరాలు దున్నుకొని మళ్ళీ ఆయన ఇంట్లోనే పెట్టుకుంటాడట, బొగ్గు పట్టి పెడతాడు ఆయన. ఆయన ఇంటి వరకే చేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇక చూడండి బండి అయితే నీట్గా ఉంది. స్టార్ట్ ఒకసారి సెల్ఫ్ మోటార్ చూడండి ఎంత మంచిగా ఒకసారి లేస్తుంది బండి, ఒకసారి చూడండి. చూసారు కదా, ఎంత అంటే అంత మంచిగా అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి బండి అయితే నీట్గా ఉంది. దా చూపెడుతుందా చూడండి ఫ్రెండ్స్ ఎంత నీట్గా ఉందో.
అదే అట్లా బ్యాటరీ కూడా చూడండి అన్న ఒకసారి.
బ్యాటరీ కూడా సూపర్ ఉంది.
బ్యాటరీ కొత్త బ్యాటరీ,
కొత్త బ్యాటరీ రావు, కొత్త బ్యాటరీ.
బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ మన షోరూమ్ తోటి వచ్చింది.
సరే సరే ఒకసారి చూడండి చూడండి మళ్ళా.
మొత్తం అయితే చూపెడదాం మన వాళ్ళకి అందరు చూపెడదాం. బ్యాటరీ కూడా షోరూమ్ బ్యాటరీ,
1000 గంటలు ఏమై బండి మేరడం కానీ మంచిగా ఆయిల్ గిట్ల మంచిగా.
ఏమైందన్నా?
ఒక్క నిమిషం. బ్యాటరీ కూడా కొత్త ఎగ్జిట్ బ్యాటరీ కూడా కొత్తది ఫ్రెండ్స్.
ఇంకో అమరాన్ ఎగ్జిట్
చూడండి
బ్యాటరీ అయితే బందోబస్తు ఉంది ఫ్రెండ్స్.
టైర్లు కూడా ఏమి అంతగానే అరగలేదు ఫ్రెండ్స్. చూడండి టైర్లు కూడా మంచిగానే ఉంది ఫ్రెండ్స్. ఇగో చూడండి డబ్బా అయితే కూడా డబ్బా కలర్ అయితే పోయింది ఫ్రెండ్స్. ఇది టైర్లు కూడా కొంచెం అరిగినాయి, టైర్లు కూడా కొంచెం అరిగినాయి.
ఈ టైర్ కొత్త టైర్
బాగుంది టైర్లు కూడా. డబ్బా కూడా హెవీ డబ్బా ఇది, డబ్బా కూడా బాగానే ఉంది. రెండు చూపెడదాం. వెనక టైర్ బ్యాక్ సైడ్ వెనక కూడా బాగా మందంగానే ఉంది ఫ్రెండ్స్. డోర్ గిట్లా అంతా బాగుంది. ఒక బెటర్ టైర్ చూడండి. ఇక ఇంత డ్యామేజ్ అయితే ఏం లేదు డబ్బా కూడా. అని ఒకసారి రానా, ఇక బద్దె కూడా ఏం కాలేదు చూడండి. బండి అయితే మంచిగా ఉంది, డోర్ అంతా బాగానే ఉంది. ఈ బండి అయితే గింత అయితే డ్యామేజ్ లేదు. బండి సీల్ బండి ఎట్లా ఉంటుందో అట్లా ఉంది ఫ్రెండ్స్. ఎవరైనా తీసుకున్న వాళ్ళైతే తీసుకోవచ్చు. ఎన్ని లక్షలు అన్న ఈ బండి?
మా 8 లక్షలు అంటున్నా.
8 లక్షలా? సరే,
కొత్త బండి ఈ గంటలు 1000 గంటలు దాటిందండి.
ఎన్ని గంటలు నడిచింది అన్న ఇది?
అది చూడరాదా.
1000 గంటలు నడిచింది ఫ్రెండ్స్. బండి అయితే 1000 గంటలు అయితే నడిచింది ఫ్రెండ్స్. ఇది 2022లో అయితే వచ్చింది. 8 లక్షలు అన్న అంటుండు. అయితే ఇది ఇంజను, ట్రాలీ, కల్టివేటరు, ఆఫీసులు ఇక అంత సెట్ అయితే ఉంది. సరే ఆ రేటు 8 లక్షలు ఆయన అన్నదేం కాదు, కానీ సరే వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడి సరే ఒక రూపాయి ఇటు ఆటో దీన్ని తీసుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్.
వీడికి వచ్చినాక మాట్లాడు.
మొత్తానికైతే ఈ బండి అయితే 475 డ్యూయల్ క్లచ్ పవర్ స్టీరింగ్ బండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఒకసారి బండి ఎట్లా నడుస్తుందో ఒకసారి చూద్దాం. అని ఒకసారి ఎక్కి బండి స్టార్ట్ చేయి, మూమెంట్ చేసి చూద్దాం, దమ్ము చేయి ఒకసారి చూద్దాం. ఇట్రా ఇట్రా నువ్వు ముందు వచ్చి చూపెడతా.
బాగా మంచి మూమెంట్ అయితే బాగుంది. రివర్స్ కొట్టు, పోనీ ఇంకా పోనీ, కొంచెం పోనీ, లెంత్ కొట్టు, ముందుకు రాని ఇక. ఫ్రెండ్స్ బండి సౌండ్ అయితే గింత ఏమైతే వస్తలేదు, పనిచేయనా బండి సౌండ్ అయితే ఏం వస్తలేదు, బండి సౌండ్ అయితే బరాబర్ అయితే ఉంది ఫ్రెండ్స్. బండి అయితే బాగా నీట్గా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేయండి, మీరు నెంబర్ పెడతా కింద, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. బండి అయితే సూపర్ ఉంది, నీట్గా ఉంది. మీకు కావాలంటే నాకు కాల్ చేయండి, నేను వాళ్ళ 1000 గంటలు అయితే బండి నడిచింది ఫ్రెండ్స్. 1000 గంటల్లోనే మంచి time to time oil change అట, గేర్ బాక్స్ ఆయిల్ కూడా చేంజ్ చేయించుకుండు, అంత పర్ఫెక్ట్ ఉందట బండి. ఒక్కసారి మీరు వచ్చి కూడా బండి మూమెంట్ ఎట్లా ఉందో ఒకసారి మీరు కూడా చూసి తీసుకోగలరు ఫ్రెండ్స్. బరాబర్ ఉంది బండి అయితే, నాకైతే నచ్చింది. మీకు నచ్చితే కాల్ చేయండి, పక్కా తీసుకుంటారు. వ్యవసాయానికి అయితే సూపర్ అయితే సూపర్ అయితే పనికొస్తాయి ఫ్రెండ్స్. ఇంతటితో అయితే వీడియో అయితే అయిపోయింది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాంటి వీడియోస్ మీ ముందుకు వస్తుంటా ఫ్రెండ్స్. Okay bye.
బండి పర్ఫెక్ట్, సుమన్ పర్ఫెక్ట్ అన్న.
నెంబర్ దొరకనయ్యా.
ఓకే.